పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఐదు వందలు, ఐదు వందల రూపాయలు, పద్నాలుగు వేలు ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు యాభై, పద్నాలుగు పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేలు ఒక్కొందా, పదిహేను వేలు ఒక్కొందా, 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 రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, యాభై, మూడు వందలు, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, పదిహేను వేలు నాలుగు వందలు, ముప్పై నాలుగు
యాభై రూపాయలు పెట్టు, యాభై రూపాయలు, నూట యాభై, మూడు వందలు పెట్టు, నాలుగు వందలు.
యాభై రూపాయలు.
బస్తాలు, యాభై, నాలుగు యాభై, పదిహేను వేలు నాలుగు వందల యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, పదిహేను వేల నాలుగు వందల యాభై, యాభై రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఐదు రూపాయలు, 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 ఐదు రూపాయలు.
కోహ్లీ సిక్స్ కొట్టినట్టు ఇటు తిరిగి వేస్తుండు బ్యాటింగ్.
అంటే చెప్పిన
రామచరణ్ అసలు నాకు వీడియో కవరేజ్ లేదంటుంటే.
ఐదు వందలు పెడుతున్నా. లేదు నా పోతా ఎందుకు ఐదు వందలు పెడుతున్నా.
నాలుగు యాభై ఎవరు?
నాలుగు యాభై ఇక్కడ
మంగళ ఐదు పెట్టు, ఏం కాదు.
కానీ
పదిహేను వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఏ ఆ పదిహేను వేల ఐదు వందల రూపాయలు దో, పదిహేను వేల ఐదు వందల రూపాయలు అడాయి, పదిహేను వేల ఐదు వందల రూపాయలు తీన్ బార్.
ఏ వేసినాం ఇంకా రాసుకో.
స్వాగతం. ప్రధానంగా మిరప తోటలో చలి మళ్ళింది కాబట్టి ఫ్లవరింగ్ డ్రాప్ కావడం, అలాగే తోట మంచిగా రాకపోవడం, ముడత సమస్యలు వెంటాడుతున్నాయి. వీటన్నిటిని నివారించుకోవడం కోసం మీ మిరప పంటలో అనేక రకాల మందులు కొడుతున్నారు. సో వాటిలో వచ్చేసి మనం ఆర్మెగడన్ మీ మిరప పంట పొలంలో స్ప్రే చేసుకున్నట్టయితే విపరీతమైన ఫ్లవరింగ్ పూత కాత రావడం, అలాగే ముడతలున్న క్లియర్ కావడం, తోట మంచిగా రావడానికి ఈ యొక్క ఆర్మెగడన్ దోహదం చేస్తుంది. రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో ఈ యొక్క ఆర్మెగడన్ వాడుకుంటుంది. అన్ని రకాల సీడ్ నాటు బ్యాడిగి రకాల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఉన్నటువంటి తోటలో అలాగే రైతుల ఇంటర్వ్యూలు ప్రతి ఒక్కరు కూడా మీకు చూపిస్తానండి. మనకి ఒక ఆర్మెగడన్ అడ్వాన్స్ జెనెటిక్ ప్రో టెక్నాలజీ, అలాగే హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు ఉన్నాయి. ఇది ఎకరం డోస్ అండి. అలాగే ఇందులో వచ్చి ఎంబ్లో రాబిసి ఫంగమ్ ఫంగిత్ర, అలాగే టెక్నికల్ సంబంధించి వివరంగా ఉండడం జరుగుతుంది. సో మీ మిరపంట పొలంలో స్ప్రే చేసుకుంటే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది.